నమస్కారం. దశమహావిద్యల్లో తొమ్మిదవ విద్య మాతంగి దేవత. ఈ మాతంగి దేవత యొక్క తత్వాలు, ఆమెకున్న అనేక పేర్లు, అలాగే ఆమెను ఉపాసిస్తే ఎలాంటి విద్యలు కలుగుతాయి అన్న విషయాల్లో చాలా మందికి చాలా సందేహాలు ఉన్నాయి. మాతంగి దేవత ఒక హిందూ తాంత్రిక సాంప్రదాయాల్లోనే కాకుండా బౌద్ధ తాంత్రిక సాంప్రదాయాల్లో కూడా చాలా ఎక్కువగా ఉపాసింపబడే దేవత. ఈ హిందూ తాంత్రిక గ్రంథాలు, అలాగే బౌద్ధ తాంత్రిక గ్రంథాలు, అలాగే టిబెట్లో ఇంకా మరికొన్ని తాంత్రిక గ్రంథాలు, వీటన్నిటిని కొంచెం పరిశీలించిన తర్వాత ఆమె గురించి కొన్ని వివరాలు సేకరించడం జరిగింది. ఆ మాతంగి దేవతని ఉపాసించినప్పుడు ఎలాంటి సిద్ధులు శక్తులు కలుగుతాయి, ఆమె యొక్క వివిధ రూపాలు, ఆమె యొక్క వివిధ తత్వాలు, ఆమె యొక్క వివిధ పేర్లు, వీటన్నిటి గురించి కూడా ఈరోజు కొంచెం తెలుసుకోవడానికి ప్రయత్నించాను.
అందరికీ నమస్కారం. సనాతన ధర్మంలోని రహస్యాలను కేవలం పుస్తక పరిజ్ఞానంతో కాక అనుభవపూర్వకంగా తెలుసుకుంటూ పరిశోధన చేస్తూ తెలుసుకున్న విషయాలను మీకు అందిస్తున్నాము. మా వాస్తవం ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
ముందుగా నేనెంతో అమితంగా ప్రేమించే నాకెంతో ఇష్టమైన మాతంగి తత్వం రాజశ్యామల తత్వం. బ్రహ్మాండ పురాణం ప్రకారం అలాగే ఇతర తాంత్రిక గ్రంథాల్లో కూడా చాలా ప్రశస్తమైన అమిత సౌందర్యంతో విపరీతమైన ఆకర్షణతో అద్భుతంగా వెలిగిపోయే మాతంగి దేవత యొక్క మరో తత్వం రాజశ్యామలాదేవి. నీటితో నిండిన మేఘం ఏ రంగులో ఉంటుందో అలాంటి ముదురు నలుపు శరీర ఛాయ, పట్టులాంటి పొడుగైన మోకాళ్లు దాటిన జుట్టు, చూడగానే ఎవరినైనా వశపరుచుకోగల పద్మం లాంటి కళ్ళు, మెరుస్తున్న చిన్ని పుడకతో సంపెంగలాంటి ముక్కు, మనసుకు హాయిగొలిపే ప్రేమతో నిండిన చిరునవ్వు, నాట్యమాడే ఎర్రటి పెదవులతో, పొడుగైన బంగారు చెవి లోలాకులతో, తలపై వజ్ర కిరీటం, నుదుటిపై జ్ఞాన నేత్రంతో, తన కోమలమైన చేతులతో పద్మం, రెండు పచ్చటి చిలుకలు, ధాన్యం, శంఖం, పాశము, వీణలను ధరించి చిలుక యొక్క మధురమైన పలుకులను వింటూ సున్నితంగా వీణను వాయిస్తూ జగదేక మాతగా దర్శనమిస్తుంది. ఆమె నుదుటిపై చంద్రవంక కురిపించే వెన్నెల పడి ఆమె మోమును మరింత ప్రకాశవంతం చేస్తుండగా, మెడలో మల్లెపూల మాలతో, నీలమణి వంటి నిగనిగలాడే శరీరంతో, ఎరుపు రంగు చీరతో, నిండు యవ్వనంతో ప్రకాశిస్తూ అద్భుతంగా వెలిగిపోతూ ఉంటుంది.
ఈ తత్వాన్ని ఉపాసించే మంత్ర సాధకులకు, మాతంగిదేవి భక్తులకి సర్వజన వశంకరణ శక్తి సిద్ధిస్తుంది. ప్రపంచంలో సర్వ సిద్ధులు కూడా ఈ ఒక్క తత్వాన్ని ఉపాసిస్తే చాలు, సిద్ధించక మానవు. అంత అద్భుతమైన తత్వం ఇది. మాతంగి దేవతను కొందరు సరస్వతీ దేవత యొక్క తాంత్రిక రూపంగా వాక్కు మరియు అభ్యాసానికి దేవతగా భావిస్తారు. ఈ ఇద్దరు దేవతలు సంగీతం అలాగే వాక్కుకి సంబంధించిన దేవతలు. అయితే కొన్ని అంశాలు మనం జాగ్రత్తగా పరిశీలిస్తే చాలా భిన్నంగా ఉంటాయి. సరస్వతి సాత్విక స్వభావం మరియు వేద అభ్యాసాన్ని సూచిస్తుంది. కానీ మాతంగి తామసిక మరియు మంత్రశక్తులకు సంబంధించినది. సరస్వతి అనేది వాక్కును కలిగించే శక్తి లేదా అవగాహన అయితే, మాతంగి అనేది ఉచ్చరించిన వాక్కు, దాన్ని వైఖరి వాక్కు అని కూడా అంటాం. మాతంగి శక్తి గొంతు మధ్యలో అంటే విశుద్ధి చక్రంలో ఉంటుంది. అలాగే ఆమె ఎలాంటి మాట్లాడే సామర్థ్యాన్ని ఇస్తుంది అనడానికి గుర్తు ఏమిటంటే ఆమె దగ్గర ఉన్న చిలుక. హిందూ తాంత్రిక గ్రంథాలు, అలాగే బౌద్ధ మతంలో ఉన్న కొన్ని గ్రంథాలు, ఇంకా టిబెట్ లేదా నేపాల్ వీళ్ళ సాంప్రదాయాల్లో వాళ్ళు అనుసరించే కొన్ని కొన్ని గ్రంథాలు, తంత్ర గ్రంథాలు, వీటన్నిటిలో కూడా మాతంగి దేవత గురించి ఎంతో వివరణ ఉంది. ఇది ఈ గ్రంథాలన్నింటినీ కనుక పరిశీలిస్తే మనకు అందులో స్పష్టంగా అర్థమయ్యే మొట్టమొదటి విషయం ఏంటంటే మాతంగి దేవత గిరిజన సాంప్రదాయ మూలాలు ఉన్న దేవత. మాతంగి దేవతని గిరిజన దేవత సవరేశ్వరి స్వర దేవత అంటే సంగీతానికి సంబంధించిన దేవతగా కూడా కొన్ని ప్రాంతాల్లో, టిబెట్ ఇలాంటి ప్రాంతాల్లో కొలుస్తారు. అయితే ఆమె ఎప్పుడు పదహారు సంవత్సరాల వయస్సులో అంటే మంచి యవ్వనంలో నవ్వుతూ ఆడుతూ పాడుతూ ఎప్పుడూ సంగీతాన్ని ఆ ఇష్టపడుతూ అడవిలో పళ్ళని ఏరుకుంటూ అలా తిరుగుతూ ఉండేదని అక్కడ ఆ సాంప్రదాయాల యొక్క నమ్మకం. మాతంగి దేవత గురించి ఈ గ్రంథాల ద్వారా తెలిసే మరొక్క విషయం ఏంటంటే మాతంగి దేవత కళాప్రియురాలు. ఆమె చిలుక పలుకులను అట్లాగే వీణా వాయిద్యాన్ని, సంగీతాన్ని అమితంగా ప్రేమించే దేవత. ఆ మాతంగి దేవత తత్వం శృంగార ప్రియ. శృంగారాన్ని అమితంగా ఇష్టపడే దేవతల్లో మాతంగి దేవత ఒకరు. మహావిద్యలో మాతంగి దేవి తత్వాన్ని కొంచెం భిన్నంగా వర్ణించారు. యవ్వనంలో అడుగుపెట్టిన పదహారేళ్ల యువతి పరిపూర్ణమైన వక్ష సంపదతో, సన్నని నడుము కలిగి, ఆకుపచ్చటి శరీర ఛాయతో, పెదవులపై సున్నితమైన చిరునవ్వుతో, మత్తైన కళ్లతో, అడవిలాంటి ఒత్తైన పొడుగాటి జుట్టుతో, తలపై చంద్రవంకతో దర్శనమిస్తుంది.
ఆమె ఎరుపు రంగును ఇష్టపడుతుంది కాబట్టి ఎర్రటి దుస్తులు, ఎరుపు రంగులో ఉన్న వివిధ ఆభరణాలు, కంకణాలు, ఎర్రటి చెవుపోగులు ధరించి ఉంటుంది. ఆమె అడవి కదంబ పూల మాలతో అలంకరించబడి ఉంటుంది. ఆమె చేతిలో పుర్రె, ఒక చేతిలో రక్తం కారుతున్న ఖడ్గం, మరో చేత్తో చక్కగా అలంకరించబడిన వీణను పట్టుకొని రత్నపీఠిక మీద ఆసీనురాలై ఉండగా ఆమె చుట్టూ రెండు చిలకలుంటాయి. ఈ స్వరూపంతో మాతంగి దేవత అరవై నాలుగు కళలకు ప్రాతినిధ్యం వహిస్తున్న మహావిద్యగా వెలుగొందుతూ ఉంటుంది. మాతంగి దేవత గయా చక్రంలో ప్రయాణం చేస్తుందట. ఆమె రథం కదిలినప్పుడల్లా వాతావరణం నిండా మధురమైన సంగీతంతో ప్రతిధ్వనిస్తుందట. ఆమె జ్ఞానము, కళ, విద్య, సంగీతం మొదలైన కళలకి ప్రతీకగా నిలుస్తుంది. శ్రీ విద్యలో మాతంగి దేవతని మధుర మీనాక్షి యొక్క అంశగా కూడా వర్ణిస్తారు. ఆ వర్ణనలో రాజమాతంగిని మంత్రిని అని అంటారు. ఆమె అన్ని రకాల మంత్రాలకు, మంత్ర స్వరాలకు, మంత్రాల ఉచ్చారణకు కూడా అధిపతి అని చెప్తారు. మరొక తత్వంలో ఆమెని మోదిని దేవతగా వర్ణిస్తారు. మోదిని అంటే లౌకిక సుఖాలను ప్రసాదించే దేవత అని అర్థం. నీలం రంగు శరీర ఛాయలో సన్నటి నడుము, ఎత్తైన వక్షోజాలతోటి చంద్రవంశను నుదుటి మీద కలిగి ఉండి, అలాగే మూడు కళ్లతోటి ఎల్లప్పుడూ చిరునవ్వు చిందించే ముఖార విందంతో పద్మాసనం మీద కూర్చొని ఉండే అద్భుతమైన దేవతగా ఆమె వర్ణన సాగుతుంది. అయితే ఇన్ని సాత్విక తత్వాలు వర్ణనలతో పాటుగా ఒక తాంత్రిక రూపం కూడా మాతంగి దేవత గురించి ఉంది. టిబెట్, నేపాల్ తంత్ర సాంప్రదాయాల్లో కొందరు తీవ్ర తాంత్రికులు ఉపాసించే ఓ తీవ్రమైన తాంత్రిక రూపం ఉచ్చిష్ట మాతంగిని ఉంది. ఆ వర్ణన ప్రకారం పూర్తిగా అభివృద్ధి చెందిన రొమ్ములతో పదహారు సంవత్సరాల వయస్సు గల అత్యంత ఉద్రేకపూరితమైన యవ్వనవతి ఋతుస్రావపు రక్తపు మరకలతో ఉన్న ఎరుపు రంగు వస్త్రాన్ని ధరించి ఒక శవం మీద పద్మాసనంలో కూర్చుని ఉంటుంది ఈ ఉచ్చిష్ట మాతంగిదేవి. ఆమె ఎర్రటి ఆభరణాలు, గంజాయి విత్తనాలతో తయారు చేసిన దండను మెడలో ధరించి ఒక చేతిలో రక్తం నిండిన పాత్ర, మరో చేతిలో ఓ కత్తెరతో చిందర వందరగా ఉండే తల జుట్టుతో దర్శనమిస్తుందట. ఈ తత్వాన్ని వామాచారంలో ఉపాసించిన వారికి సర్వసిద్ధులు కలిగి మహామంత్ర శక్తి కలిగిన తాంత్రికులు అవుతారని ఆ శాస్త్రాలు చెప్తున్నాయి. ఉచ్చిష్ట చాండాలి తత్వం మనకు నేర్పించేది ఏంటంటే, స్వచ్ఛత అనే అంశం మీద విపరీతమైన వ్యామోహాన్ని కలిగి ఉండడం నుంచి మనకు విముక్తి కలిగించడం.
ఇక్కడ స్వచ్ఛత అంటే ఏంటంటే బాహ్య పరిశుభ్రత కన్నా కూడా అంతఃశుభ్రత, అంటే మనసులో ఉన్న స్వచ్ఛత, మనసులో ఉన్నటువంటి పవిత్రత, దానికి ఆ ఇంపార్టెన్స్, అంటే దానికి ప్రాముఖ్యతనివ్వడం అనే విషయాన్ని ఉచ్చిష్ట చాండాలి తత్వం మనకు నేర్పిస్తుంది. బాహ్య స్వరూపం ఎంత శుభ్రంగా ఉన్నా మనసులో గనక పవిత్రత లేకపోతే ఆ శుభ్రతకి ఎలాంటి విలువ లేదు. అలాగే బాహ్యంగా అంటే వాళ్ళు చేస్తున్న వృత్తిని బట్టి కావచ్చు, లేకపోతే వాళ్ళు ఉంటున్న ప్రదేశాలు పరిసరాలను బట్టి కావచ్చు, ఎంత మలినాలతో కూడుకుని ఉన్నా సరే మనసులో స్వచ్ఛత పవిత్రత ఉంటే ఆ మాతంగి దేవత ఎంతో ఇష్టపడుతుంది, ఆ మాతంగి దేవత సిద్ధి త్వరగా లభిస్తుంది అని ఈ ఉచ్చిష్ట చాండాలి తత్వం నుంచి మనం నేర్చుకోవాల్సిన విషయం. మాతంగి దేవత ఒక దేవత దశ మహావిద్యల్లో ఒక సిద్ధి మాత్రమే కాదు, చాలా గొప్ప గురువు కూడా. ఆమెను ఉపాసించే వాళ్ళని ఒక నిర్దిష్టమైన మార్గంలో నడిపించే చాలా శక్తివంతమైన దేవత మాతంగి. బాహ్య ప్రపంచంలో మనకున్న విపరీతమైన అపోహలు, అలాగే ఎన్నో వ్యామోహాల నుంచి మనల్ని విముక్తిపరిచే, అలాంటి వాటి నుంచి మనం రక్షించే మహాశక్తివంతమైన దేవత శ్రీ మాతంగి దేవత. ఇన్ని రకాల తత్వాలు స్వరూపాలు కలిగినటువంటి మాతంగి దేవతకి అనేక రకమైన పేర్లు కూడా ఉన్నాయి. ఆ తత్వాన్ని బట్టి, వాళ్ళు వాళ్ళు సాధన చేసే విధానాన్ని బట్టి, ఆ సాంప్రదాయాన్ని బట్టి ఆమెకు అనేక పేర్లు ఉన్నాయి. తాంత్రిక సరస్వతి అని, ఉచ్చిష్ట మాతంగిని, ఉచ్చిష్ట చాండాలి, రాజమాతంగి, సుముఖీ మాతంగి, వాస్య మాతంగి, కర్ణమాతంగి, ఇలా అనేక పేర్లతోటి వివిధ ప్రాంతాల్లో మాతంగి దేవతను సాధన చేసేవాళ్ళు ఎన్నో జాతులున్నాయి. అయితే మాతంగి మహావిద్య ఒక సిద్ధ విద్య, తంత్ర వ్యక్తిత్వం. ఆమెకి స్వచ్ఛత అశుద్ధత మధ్య వ్యత్యాసాల భావాల మీద చాలా స్పష్టమైన దృష్టిని తీసుకువస్తుంది. శుభ్రము కలుషితము, శుభము అశుభము, ఇలాంటి వ్యత్యాసాల మీద భక్తుడికి ఆమె సాధకుడికి ఒక స్పష్టమైన అవగాహన పెంపొందించే మహా గురువు మాతంగి. అన్నిటికన్నా ముఖ్యంగా మాతంగి విద్యా సాధన మానసిక శక్తులని మంత్రశక్తుల్ని పొందడానికి ఉపయోగిస్తారు. మాతంగి సిద్ధి వలన శత్రువులను నియంత్రణ కలిగించే అద్భుతమైన శక్తి కలుగుతుంది అని ఈ అన్ని తత్వాల్లోనూ రూపాల్లోనూ కూడా వివరించబడి ఉంది. ఆ విధంగా అనేక తత్వాలతోటి వివిధ రూపాలతోటి ఈ సమాజంలో ప్రతి వ్యక్తి కూడా ఎవరైనా సరే ఆ మాతంగి దేవి మహాశక్తిని సాధించడానికి ఎన్నో రకాల పద్ధతులు, ఎన్నో రకాల మార్గాలను ఇస్తుంది మహాదేవత ఆ మాతంగి దేవత తత్వం.
మాతంగి దేవతని సరైన విధానంలో నమ్మకంతో అకుంఠిత దీక్షతోటి ఏకాగ్రతతోటి ఉపాసించిన వాళ్ళకి ఈ ప్రపంచంలో అసాధ్యం అన్న మాట ఉండదు. ఎలాంటి శక్తినైనా ఎలాంటి సిద్ధినైనా కానీ ఆ మాతంగి దేవత సాధన మనకు ప్రసాదిస్తుంది. అందులో ఎలాంటి అనుమానం లేదు. ఓం శ్రీ మాతంగిన్యే నమః.